Hi all, welcome to my YouTube channel. So ఈరోజు మీ పర్సన్ యొక్క ఓవరాల్ సిచ్యువేషన్ ఎలా ఉంది, మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి, ఓవరాల్గా మీ కనెక్షన్ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అనేవి అన్నీ అయితే చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను, మీరు నాకు అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు పర్సనల్ రీడింగ్ కోసం. లేదు మేము tarot కార్డ్ రీడింగ్ కోర్సే నేర్చుకుంటామన్నా కూడా మీరు నన్ను అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. ఇది కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజనేట్ అవ్వకపోవచ్చు. మీకు రెజనేట్ అయిన మెసేజ్ తీసుకొని మీకు రెజనేట్ అవ్వనివి వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి వదిలేసేయండి. ఎందుకంటే వీడియో చేస్తున్నప్పుడు చాలామంది చూస్తూ ఉంటారు కదా, సో అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి. అందువల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ రెజనేట్ అవ్వకపోవచ్చు. సో మీ ఎనర్జీ కనెక్ట్ అయ్యేదాన్ని బట్టి మీకు ఈ మెసేజెస్ అనేవి రెజనేట్ అవుతాయి. అండ్ ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఏ జెండర్ అయినా చూడొచ్చు, అంటే ఫీమేల్ అయినా మేల్ అయినా ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళ కోసం మాత్రమే కాదు, మీరు క్రష్ కోసమైనా చూడొచ్చు అండ్ మీ స్పౌస్ కోసం, ఎవరి కోసమైనా చూడొచ్చు. సో చూద్దాము మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది అయితే. అఫ్కోర్స్ మనకి రేపు ఎలాగో న్యూ మూన్ ఉంది కదా, డెఫినెట్గా ఫీలింగ్స్ అయితే చేంజ్ అయి ఉంటాయి, ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ అయితే ఉంటుంది. చూద్దాము ఎలా ఉన్నాయి ప్రజెంట్ మీ పర్సన్ ఫీలింగ్స్ అని. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్. ఈ వీడియో మీకు మీ ముందుకు ఎప్పుడు వచ్చింది అంటే అప్పుడు మీకు ఈ వీడియోలోని మెసేజెస్ ఉన్నాయి అనేది అర్థం. Six of wands, okay, strength, okay, ten of wands, okay, three of swords, okay, knight of pentacles, okay, six of swords, okay. Videos వీడియోలో అన్నీ కనిపిస్తున్నాయి కదా cards. Okay, nice. So bottom of the deck seven of swords వచ్చింది. అంటే నాకు ఇక్కడ ఏమనిపిస్తుందంటే పాస్ట్లో మీ పర్సన్ సమ్ ఏమంటారు క్రిటికల్ సిచ్యువేషన్స్ వస్తే ఆ సిచ్యువేషన్ నుంచి ఎస్కేప్ అవ్వడం ఇలాంటివి ఉంటాయి చూడండి. అబద్ధాలు చెప్పడము అంటే లైక్ పెద్ద పెద్ద అబద్ధాలని కాదు, చిన్న అబద్ధాలైనా కూడా అబద్ధాలు చెప్పడము మీతోటి. అండ్ సిచ్యువేషన్ క్రిటికల్గా ఉంటే దాన్ని ఫేస్ చేయకుండా ఆ సిచ్యువేషన్ని ఎస్కేప్ అవుతూ ఉంటారు చూడండి, అలాంటి బిహేవియర్ చూపిస్తుంది నాకు ఇక్కడ మీ పర్సన్లో. సో ఈ పర్సన్ ఇలాంటి బిహేవియర్ని చేంజ్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు ప్రజెంట్ అయితే. అంటే మేబీ మీ విషయంలోనే కాదు, ఇంకా ఆ పర్సన్ లైఫ్లో కూడా, ఓవరాల్ లైఫ్లో కూడా వేరే సిచ్యువేషన్స్ ఉన్నా కూడా ఆ పర్సన్ ఆ సిచ్యువేషన్స్ నుంచి ఎస్కేప్ అయ్యారు కానీ ఆ సిచ్యువేషన్ని ఫేస్ చేయలేదు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో డెఫినెట్గా ఆ పర్సన్ అయితే చేంజ్ చేసుకోవాలి ఆ బిహేవియర్ని అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే కొంతమంది ఏంటంటే లైఫ్ స్మూత్గా ఉండాలి, ప్రాబ్లమ్స్ రాకూడదు అని చెప్పేసి అనుకుంటారు కదా, సో అలా అనమాట. ప్రాబ్లమ్స్ లేని లైఫ్ అనేది అసలు ఎవరికి ఉండదు, ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి. బట్ అది ఎవరెవరికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేది వాళ్ళ సిచ్యువేషన్ని బట్టి ఉంటుంది. కొంతమంది ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసి దాన్ని సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేసి క్లియర్ చేసుకుంటారు, కొంతమంది దాని నుంచి ఎస్కేప్ అవుతుంటారు. సో మీ పర్సన్ ఏంటి అంటే ఇన్ని రోజులు ఎస్కేప్ అయ్యారు అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. ఆ పర్సన్ ఇప్పుడు ఆ నేచర్ని చేంజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. అంటే అబద్ధాలు కూడా చెప్పిండొచ్చు మీతోటి, మీతోటి అనే కాదు, ఆ పర్సన్ లైఫ్లో వేరే వాళ్ళు ఉంటారు కదా, ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ వాళ్ళతోటి కూడా చిన్న చిన్న అబద్ధాలు చెప్పే అలవాటు ఉంది ఆ పర్సన్కి అనేది అయితే నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఆ పర్సన్ వాటిని చేంజ్ చేసుకోవాలి అని చెప్పేసి డెఫినెట్గా అనుకుంటున్నారు. అది కూడా ఎందుకు అని అంటే ఆ పర్సన్ లైఫ్లో సెలబ్రేషన్ కావాలి, విక్టరీ కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఇప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు ఎస్కేప్ అయితే ఆ ప్రాబ్లం నుంచి ఆ ప్రాబ్లం టెంపరీగా సాల్వ్ అవుతుంది అని కానీ పర్మనెంట్గా సాల్వ్ అవ్వదు కదా. ఆ పర్సన్ ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేసి దాన్ని సాల్వ్ చేసుకోవాలి కానీ ఎస్కేప్ అవుతూ ఉంటే ఆ ప్రాబ్లమ్ని ఎప్పటికైనా కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది కదా. సో ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేసి విక్టరీ కావాలి అని చెప్పేసి ఆ పర్సన్ అనుకుంటున్నారు. అందుకే ఆ పర్సన్కు ఉన్న ఈ ఎనర్జీస్ నుంచి, ఈ నెగిటివ్ ఎనర్జీస్ నుంచి బయటికి రావాలి, ఈ నేచర్ నుండి బయటికి రావాలి అని చెప్పేసి డెఫినెట్గా అనుకుంటున్నారు. దానివల్ల ఆ పర్సన్ లైఫ్లో విక్టరీ, సక్సెస్ అనేవి కావాలి, వస్తాయి అని చెప్పేసి అనుకుంటున్నారు. దానికోసం ఆ పర్సను ఆ పర్సన్ని స్ట్రెంగ్త్ గెయిన్ చేసుకుంటున్నారు. అంటే ఎలా అంటే కొంతమందికి భయాలు ఉంటాయి చూడండి, లైక్ ఇప్పుడు కొంతమందికి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడానికి భయం ఉంటుందని చెప్పాను కదా, మీ పర్సన్ కూడా అందులో ఒకరు. సో ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేసేంత ధైర్యం ఆ పర్సన్కి కావాలి కదా, ఆ ధైర్యాన్ని ఆ పర్సన్ గెయిన్ చేసుకుంటున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఇది ఓన్లీ మీ రిలేషన్ ఒక్కటి గురించి అని కాదు, ఆ పర్సన్ ఓవరాల్ లైఫ్లో కూడా ఎనర్జీస్ ఇలానే ఉన్నాయి. అంటే మీతోటే కాదు వేరే వాళ్ళతోటి కూడా ఆ పర్సన్ ఇలానే చేయడం, సిచ్యువేషన్స్ నుంచి ఎస్కేప్ అవ్వడం ఇలాంటివన్నీ చేసినారు.
ఇప్పుడైతే ఆ పర్సన్ ధైర్యంగా ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేయాలి అని చెప్పేసి అనుకొని స్ట్రెంగ్త్ని గెయిన్ చేసుకుంటున్నారు. అంటే లైక్ ఆ ధైర్యం తెచ్చుకుంటున్నారు. ఏదైనా కూడా వేరే వాళ్ళకి ఇప్పుడు ఫ్యామిలీ ఉన్నారనుకోండి, మిమ్మ ఫ్యామిలీని కాదని చెప్పేసి మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలి, లేదు అని అంటే ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయట్లేదు మిమ్మల్ని అంటే వాళ్ళని ఒప్పించడం. సో ఇలాంటి వాటికి ఏదైనా చెయ్యాలి అని అంటే ఒక వర్క్, దానికి ధైర్యం కావాలి కదా, ఆ పర్సన్ ధైర్యాన్ని తెచ్చుకుంటున్నారనమాట. ఈవెన్ మీ కనెక్షన్లో గురించి కూడా ఎవరికైనా కూడా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్ ఉన్నాయి, నాకు ఇక్కడ చూపిస్తుంది కొంతమందికి ఇంటర్ క్యాస్ట్ ఉన్నారు అని చెప్పేసి. సో దానికి పేరెంట్స్ యాక్సెప్ట్ చేయకపోతే వాళ్ళని ఒప్పించడం, మీ ఫ్యామిలీ కానివ్వండి వాళ్ళ ఫ్యామిలీ కానివ్వండి, ఎవరైనా కూడా వాళ్ళని ఒప్పించడానికి ధైర్యం కావాలి, మీకోసం స్టాండ్ తీసుకోవడానికి ధైర్యం కావాలి అని చెప్పేసి ఆ పర్సన్ డెఫినెట్గా అయితే ట్రై చేస్తున్నారు, ధైర్యాన్ని తెచ్చుకుంటున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఆ పర్సన్కి ఏంటి అని అంటే ఇన్ని రోజులు ఆ పర్సన్ బర్డెన్ లాగా ఫీల్ అయ్యారు. బర్డెన్ లాగా ఎందుకు ఫీల్ అయ్యారు అంటే ఈ ధైర్యం లేకపోవడము, ప్రాబ్లమ్ని ఫేస్ చేయకుండా ఎస్కేప్ అవ్వడం. సో దానివల్ల ఈ పర్సన్కి బర్డెన్ అనేది ఫీల్ అయ్యారు. అంటే ఈ పర్సన్కి అర్థమైంది, ఎప్పటికైనా కూడా నేను ఆ సిచ్యువేషన్ని ఫేస్ చేయాలే కానీ ఎస్కేప్ అవ్వకూడదు కదా, ఎస్కేప్ అవుతూ ఉంటే ఆ సిచ్యువేషన్ అనేది అక్కడితోటి కంప్లీట్ అవ్వదు, ఇంకా ముందు ముందు మళ్ళీ వస్తూ ఉంటుంది కదా అని చెప్పేసి ఆ పర్సన్కి అర్థమైంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రాబ్లం ఉందనుకోండి, మనకి యూనివర్స్ ఆ ప్రాబ్లమ్ని ఇచ్చేది టెస్ట్ చేయడం కోసం, దాన్ని మనము ఓవర్కమ్ చెయ్యాలే కానీ ఎస్కేప్ అవుతున్నాం అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ అదే ప్రాబ్లం వస్తుంది. సో ఇలా అనమాట ఆ పర్సన్కి రియలైజేషన్ వచ్చింది, బర్డెన్ నుంచి బయటికి రావాలి అని అంటే ధైర్యం తెచ్చుకొని ఈ ఆ సిచ్యువేషన్తో పోరాడి గెలవాలి అని చెప్పేసి ఆ పర్సన్ అనుకుంటున్నారనమాట. డెఫినెట్గా ఈ పర్సన్కి రియలైజేషన్ అయితే వచ్చింది. సో దానికోసం అయితే ఈ పర్సన్ చాలా కష్టపడుతున్నారు. అండ్ మీ కనెక్షన్లో బ్లాకేజ్ ఏంటి అని అంటే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా హర్ట్ చేశారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఎలా అంటే నేను ఇందాక చెప్పాను కదా, సెవెన్ ఆఫ్ స్వర్డ్స్ కార్డ్ తోటి మీ పర్సన్ మీకు అబద్ధాలు చెప్పి ఉండొచ్చు అండ్ ఎస్కేప్ అయిన ఉండొచ్చు, మీకోసం స్టాండ్ తీసుకోవాల్సిన టైంలో తీసుకోకపోవడం, ఇలాంటివన్నీ చూపిస్తుంది కదా. సో అవి మీ కనెక్షన్లో బ్లాకేజ్ లాగా అయితే నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి. అంటే మీరు కొంచెం విసిగిపోయారనమాట ఆ పర్సన్ బిహేవియర్ తోటి. అండ్ కొంతమందికి పర్టికులర్గా ఇక్కడ ఏం కనిపిస్తుందంటే నాకు కొంతమంది మూవ్ ఆన్ అయ్యారు అనేది కూడా కనిపిస్తుంది నాకు. అంటే మూవ్ మూవ్ ఆన్ అయ్యారు అని అంటే కంప్లీట్గా ఆ పర్సన్ని మర్చిపోయి వేరే పర్సన్ని యాక్సెప్ట్ చేశారు అని కాదు, కానీ ఆ పర్సన్ గురించి కాకుండా మీ మీద మీరు కేర్ తీసుకోవడం, మీ సెల్ మీ లైఫ్ని మీరు చేంజ్ చేసుకోవాలనుకోవడం, అంటే లైక్ మీ కెరీర్ మీద ఇన్వెస్ట్ చేయడం టైంని, మీ కెరీర్ మంచిగా చేసుకోవాలని చెప్పేసి మీరు మీ సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్ కోసము, సో వీటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్టు నాకు ఇక్కడ కనిపిస్తుంది. కొంతమందికి మెయిన్గా ఏంటంటే ఇంకా మీ పర్సన్ మీకు వద్దు అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు అని కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది. అది చాలా తక్కువ మంది అనుకుంటున్నారు. చాలామంది అయితే ఈ పర్సన్ ఇంకా రారు అనే దాంట్లో ఉన్నారు, మీ మీద మీరు వర్క్ చేస్తున్నారు అనేది కూడా చూపిస్తుంది. సో ఇక్కడ కనెక్షన్లో బ్లాకేజ్ అయితే డెఫినెట్గా మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా హర్ట్ చేయడం అనేది డెఫినెట్గా బ్లాకేజ్ లాగా చూపిస్తుంది. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అంటే ప్రజెంట్ మీ కెరీర్ మీద, మీ ఫినాన్షియల్ స్టెబిలిటీ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే ఈ పర్సన్ ఇలా బిహేవ్ చేశారు కదా నాతోటి, ఈ పర్సన్ ఇంకా మారుతారో లేదో తెలియదు కదా, ప్రజెంట్ అయితే నేను కొన్ని రోజులు ఆ పర్సన్ గురించి ఆలోచించకుండా ఈ పెయిన్ ఉంది కదా, ఆ పెయిన్ని హీల్ చేసుకొని నేను నా కెరీర్ మీద ఫోకస్ చేసుకోవాలి, నా ఫినాన్షియల్ స్టెబిలిటీని ఇంక్రీజ్ చేసుకోవాలి అని చెప్పేసి ఇలా ఆలోచిస్తున్నారు కొంతమంది అని చెప్పేసి కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఫైనల్గా ఏంటి అంటే ఈ రిలేషన్లో అవుట్కమ్ అయితే పాజిటివ్గా ఉండబోతుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటి అని అంటే ఇప్పుడు కొంతమందికి చెప్పాను కదా, మీ పర్సన్ ఇలా బిహేవ్ చేశారు, దాన్ని చేంజ్ చేసుకోవడానికి ధైర్యం తెచ్చుకుంటున్నారు, దానివల్ల బర్డెన్ ఫీల్ అయ్యి ఫీల్ అయ్యారు ఇన్ని రోజులు, ఇప్పుడు బయటికి రావాలని చెప్పేసి అనుకుంటున్నారు అని చెప్పి. సో డెఫినెట్గా ఒక పాజిటివ్ చేంజ్ అయితే ఈ కనెక్షన్లో వస్తుంది అవుట్కమ్ లాగా అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఇక్కడ చూస్తే నాకు అంతా పాస్ట్ ఎనర్జీసే కనిపిస్తున్నాయి, అంటే లైక్ మీ పర్సన్ తోటే కనిపిస్తున్నాయి, న్యూ పర్సన్ ఎనర్జీస్ అయితే ఎక్కడ కనిపించట్లేదు. అంటే లైక్ ఇందాక చెప్పాను కదా, ఈ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసినా కూడా మీరు జస్ట్ ఫినాన్షియల్ రిలేటెడ్ వాటి మీద ఫోకస్ చేశారే కానీ న్యూ పర్సన్ తోటి ఎంగేజ్ అవ్వాలి అని చెప్పేసి మీరు అనుకోలేదన్నమాట. ఇక్కడ నాకు ఎనర్జీస్ అవే చూపిస్తున్నాయి, న్యూ love అయితే ఇక్కడ ఎవరికి చూపించట్లేదు. సో మేబీ మీరు సెల్ఫ్ love చేసుకుంటున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. బెటర్ మీ ఫినాన్షియల్ స్టేటస్ని ఇంప్రూవ్ చేసుకోవడము, మీ కెరీర్ని గ్రోత్కి తీసుకెళ్ళడము, వాటి మీద ఫోకస్ చేస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది. సో అది హై ఎనర్జీ, అలానే మెయింటైన్ చేయండి. ఇంకా చూద్దాము. Ace of Cups, okay, Two of Swords, the Lovers card. So ఇక్కడ చెప్పాను కదా, మీ పర్సన్ ఓవరాల్ లైఫ్లో కన్ఫ్యూజన్, ఇన్ని రోజులు కన్ఫ్యూజన్లో ఉన్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఈ కన్ఫ్యూజన్ కూడా దేనికంటే నాకు చెప్పాను కదా, పేరెంట్స్ కానీ లేకపోతే థర్డ్ పార్టీ అయ్యి ఉండొచ్చు. Third party in the sense నేను మళ్ళీ చెప్తున్నాను, థర్డ్ పార్టీ ఇప్పటి వరకు అయితే రిలేషన్ ఒక పర్సన్ అనేది అయితే రాలేదు. మేబీ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, థర్డ్ పార్టీ ప్రజెంట్ అయితే రాలేదు. If in case వస్తే నేను చెప్తాను. సో మీ పర్సన్ ఇన్ని రోజులు వాళ్ళ ఇంట్యూషన్ని ఫాలో అవ్వలేదు అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ మీ పర్సన్ యొక్క ఇంట్యూషన్ని ఫాలో అయ్యి డెసిషన్ తీసుకుంటున్నారు. ఇంట్యూషన్ ఫాలో అయ్యి తీసుకున్న డెసిషనే ఇది.
సో ఏస్ ఆఫ్ కప్స్ తోటి మీకు ఒక న్యూ ఆఫర్ అయితే ఇవ్వాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటున్నారు. ఓవరాల్ ఎనర్జీ ఈ పర్సన్ది ఇలా ఉంది చూడండి, లవర్స్ ఎనర్జీ ఉంది. సో చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ. లవర్స్ ఎనర్జీ అంటే మీకు తెలుసు కదా. సో మీరే వాళ్ళ సోల్మేట్ అన్నట్టు అనుకుంటున్నారు, ట్రూ లవ్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ట్రూ లవ్ని మీకు ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అండ్ ఆఫర్ని అయితే మీకు ఇవ్వాలి, ఎమోషనల్ ఆఫర్ని అయితే డెఫినెట్గా అనుకుంటూ ఉన్నారు. అండ్ అంతేకాదు ఈ పర్సన్ ఈ పర్సన్కి మీరే కరెక్ట్ మ్యాచ్ అన్నట్టు కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారు ప్రజెంట్. సో వాళ్ళ ఇంట్యూషన్ని నమ్ముతున్నారని చెప్పాను కదా. సో వాళ్ళ ఇంట్యూషన్ని నమ్మడం వల్ల ఆ పర్సన్కి రియలైజేషన్ వచ్చిందనమాట. The Hermit, okay. Two of Cups, okay. Six of Swords. So again చూడండి, bottom of the deck strength వచ్చింది. సో చెప్పాను కదా స్ట్రెంగ్త్ ఎనర్జీ మళ్ళీ టూ టైమ్స్ వచ్చింది అని అంటే డెఫినెట్గా స్ట్రెంగ్త్ అయితే ఈ పర్సన్ ధైర్యం అయితే తెచ్చుకుంటున్నారనమాట ఎవరితోనూ ఫైట్ చేయడానికి. ఇక్కడ ఏంటి అని అంటే వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ మిమ్మల్ని వద్దు అని చెప్పేసి అంటే లేదు మీరే కావాలి అని చెప్పేసి అనుకోవడం. సో ఇలాంటి చిన్న చిన్న ఫైట్స్ ఉంటాయి కదా, అవి కూడా నాకు కనిపిస్తున్నాయి అనమాట. ఫ్యామిలీ మెంబర్స్ తోటి కాకపోయినా కూడా మేబీ వాళ్ళ ఫ్రెండ్స్తో కానివ్వండి. ఇప్పుడు ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, నేను ఇంటర్ క్యాస్ట్ మ్యా ఇంటర్ క్యాస్ట్ గురించి చెప్పాను కదా. సో మీరు మీ పర్సన్ ఇంటర్ క్యాస్ట్ అనుకోండి, వాళ్ళ ఫ్రెండ్స్ ఎందుకురా డిస్టర్బెన్సెస్ ఎందుకు అని చెప్పేసి ఇలా చెప్పారనుకోండి. సో వాళ్ళ ఫ్రెండ్స్ తోటి కూడా చిన్న చిన్న ఫైట్స్ అనమాట. ఫైట్స్ అంటే జస్ట్ లేదు మీ మీకే ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకోవడం. ఇక్కడ సిక్స్ ఆఫ్ స్వర్డ్స్ కార్డ్ మళ్ళీ వచ్చింది చూడండి. ఇక్కడ అవుట్కమ్లో మళ్ళీ సిక్స్ ఆఫ్ స్వర్డ్స్ వచ్చింది. డెఫినెట్గా ఈ పర్సన్ ఇంటెన్షన్స్ కూడా సేమ్ ఇలానే ఉన్నాయి. ఒక పీస్ఫుల్ ఎనర్జీ ఉండాలి ఈ కనెక్షన్లో, మీ ఇద్దరి మధ్యలో ఎలాంటి డిస్టర్బెన్సెస్ రాకూడదు, ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయాలి. సో ఇలాంటివన్నీ మన ఇంకా ఎవరు డిస్టర్బెన్సెస్ ఉండకూడదు అని చెప్పేసి ఈ పర్సన్ డెఫినెట్గా అనుకుంటున్నారు. అండ్ ఇందాక లవర్స్ కార్డ్ వచ్చింది కదా, సోల్మేట్ కార్డు. సో మళ్ళీ అగైన్ టూ ఆఫ్ కప్స్ కూడా వచ్చింది చూడండి. ఏంజల్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. ఇందాక లవర్స్ కార్డులో కూడా మీరు చూస్తే ఏంజల్ ఉంది చూడండి, మీ కనెక్షన్లో ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా సేమ్ ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. At the same time equal give and take. ఇందాక లవర్స్ కార్డులో కూడా సేమ్ చెప్పాను కదా, మీ పర్సన్ equal give and take గురించి అనుకుంటున్నారని చెప్పేసి మళ్ళీ దానికి కన్ఫర్మేషన్ సెకండ్ టైం కూడా కన్ఫర్మేషన్ వచ్చింది చూడండి, టూ ఆఫ్ కప్స్. ఇక్కడ హెర్మిట్ కార్డ్ తోటి ఏంటి అంటే ఆ పర్సన్ ఇంట్యూషన్ని నమ్ముతున్నారు, ఆ పర్సన్ ఇంట్యూషన్ మీద డెసిషన్ తీసుకుంటున్నారని చెప్పాను కదా. సో హెర్మిట్ కార్డ్ కూడా అదే, ఈ పర్సన్కి రియలైజేషన్ వచ్చిందనమాట. ఇన్ని రోజులు ఈ పర్సన్ వేరే వాళ్ళ మాటలు వినడం ఇలాంటివన్నీ చేశారు, బట్ ఇప్పుడైతే అలా చెయ్యట్లేదు అని చెప్పేసి ఇక్కడ నాకు చూపిస్తుంది. అంటే ఈ పర్సన్ అలోన్గా ఉండి సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేశారు ఆ ప్రాబ్లంకి. ఆ సొల్యూషన్ కూడా వాళ్ళ ఇంట్యూషన్ చెప్పిన సొల్యూషన్ అను. ఆ ఇంట్యూషన్ చెప్పిన సొల్యూషన్ ఏంటి అంటే మీకు ఇంపార్టెన్స్ ఇవ్వమని చెప్పేసి, దానికోసమే ఆ పర్సన్ స్ట్రెంగ్త్ గెయిన్ చేసుకుంటున్నారు. Page of Cups, Five of pentacles, okay, eight of pentacles. So ఇక్కడ బాటమ్ ఆఫ్ the energy నాకు ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. సో ఇక్కడ చెప్పాను కదా ఇంట్యూషన్ దాకా టూ ఆఫ్ సోర్డ్స్ కార్డులో ఇంట్యూషన్ మీద వర్క్ చేస్తున్నారని చెప్పేసి. సో ఇన్ని రోజులు ఈ పర్సన్ స్ట్రక్ అయిన సిచ్యువేషన్లో ఉన్నారు, బట్ ఇప్పుడైతే ఆ పర్సన్ ఇంట్యూషన్తో ఆలోచించి ఈ సిచ్యువేషన్కి సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. మెయిన్గా ఏంటి అంటే ఈ పర్సన్ ఇంట్యూషన్ బాగా వర్క్ చేస్తుంది. Intuition in the sense inner heart అనమాట. హార్ట్ ఏం చెప్తుంది అని చెప్పేసి ఇన్నర్ వాయిస్ ఒకటి ఉంటుంది కదా, అది గట్ ఫీలింగ్ అంటారు కొంతమంది, ఇన్నర్ వాయిస్, కొంతమంది ఇంట్యూషన్. సో ఆ దాని మీద మీ పర్సన్ అనేది డెసిషన్ తీసుకుంటున్నారనమాట. ఇన్ని రోజులు వేరే వాళ్ళు చెప్పిన మాటలు విని ఆ పర్సన్ అలా బిహేవ్ చేసి ఉండొచ్చు. ఇప్పుడు ఆ పర్సన్కే అర్థమవుతుంది, ఆ పర్సన్ ఇన్నర్ వాయిస్ చెప్తుంది అనమాట ఏది ఏది కరెక్ట్ అనేది. సో అందుకే ఆ పర్సన్ ఇన్నర్ వాయిస్ మీద వర్క్ చేస్తున్నారు. అండ్ డెఫినెట్గా మీ కనెక్షన్ మీద అయితే వర్క్ చేయాలి అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే పర్ఫెక్షన్ అనమాట. అంటే మీ కనెక్షన్లో improvement, perfection. Perfection in the sense మీకు ఏమన్నా లైక్ ఇందాక చెప్పాను కదా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అని చెప్పి, మీరు ఎంత ఎనర్జీని పెట్టారో ఈ పర్సన్ కూడా అంతే ఎఫర్ట్స్ పెట్టడము. సో ఇలా అనమాట, లైక్ ఒక పీస్ఫుల్ ఎనర్జీ అండ్ పర్ఫెక్షన్ అనమాట మీ కనెక్షన్లో కావాలి అని చెప్పేసి పర్సన్ అనుకుంటున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని చేస్ చేస్తున్నారు. ఇన్ని రోజులు మీరు మీ పర్సన్ని చేస్ చేసి ఉండొచ్చు పాస్ట్లో. ఇక్కడ మీరు మీ కెరీర్ మీద ఫోకస్ చేస్తున్నారని చెప్పి చెప్పాను కదా, మీరు హై ఎనర్జీలో ఉన్నారని. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని చేస్ చేస్తున్నారు. మేబీ మీ పర్సన్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నట్టున్నారు. నాకు తెలిసి మీరు ఏం చేస్తున్నారు, మీరు సైలెంట్గా ఉండి ఉండొచ్చు. సో అందుకనే మీ పర్సన్ ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి ఆలోచిస్తూ కొంతమందికి సోషల్ మీడియాలో చెక్ చేస్తూ ఉండడము, సో ఇలాంటివన్నీ చేస్తున్నారు మీ పర్సన్ అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ పేజ్ ఆఫ్ కప్స్ తోటి డెఫినెట్గా ఈ పర్సన్ ఆఫర్ అయితే ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇక్కడ కూడా వచ్చింది కదా ఏస్ ఆఫ్ కప్స్. సో డెఫినెట్గా ఈ పర్సన్ మీకు ఎమోషనల్ ఆఫర్ అయితే ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. మేబీ అది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వాళ్ళకి అనుకోండి, మీ పర్సన్ సడన్గా మెసేజ్ చేయడం కానివ్వండి, కాల్ చేయడం కానివ్వండి. కొంతమందికి వీడియో చూస్తున్నప్పుడే కాల్ రావచ్చు, కొంతమందికి విత్ ఇన్ వన్ మంత్ రావచ్చు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. మీ పర్సన్ నుండి కాల్ కానీ మెసేజ్ కానీ రావచ్చు. లేదా ఆల్రెడీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు అనుకోండి, ఏదన్నా సంథింగ్ మీ పర్సన్ మీకు స్పెషల్గా ఇవ్వడం కానీ, గిఫ్ట్ ఇవ్వడం కానివ్వండి, లేకపోతే లైక్ ఏదైనా చిన్న ట్రీట్ లాగా ఇవ్వడం కానీ, ఇలాంటి స్పెషల్ ఎనర్జీస్ అయితే నాకు కనిపిస్తున్నాయి. Five of wands, okay, Five of cups, okay, three of pentacles. Okay, so నాకు ఇక్కడ ఫైవ్ ఎనర్జీ, త్రీ ఎనర్జీ చాలా ప్రామినెంట్గా కనిపిస్తున్నాయి. అంటే మీ కనెక్షన్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఉండిండొచ్చు. If in case third party situation లేకపోతే మీ ఇద్దరికి కనెక్షన్ బ్రేక్ అవ్వడానికి మీ ఇద్దరు గొడవలు అయిన ఉండొచ్చు. అంటే ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం అనమాట. కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటుంది కదా, సో కమ్యూనికేషన్ గ్యాప్ అయినా అయి ఉండొచ్చు. లేకపోతే కొంతమందికి ఏంటి అని అంటే కొందరు ఎక్కువ మాట్లాడచ్చు, అంటే ఒక పర్సన్ ఎక్కువ మాట్లాడడం, ఒక పర్సన్ తక్కువ మాట్లాడడం, లేకపోతే మీ పర్సన్కి మీకు గొడవలు అవ్వడము, సో ఇలాంటివన్నీ చూపిస్తుంది. డెఫినెట్గా బ్లాకేజ్ అయితే మీ ఇద్దరు ఏమైంది పాస్ట్లో అని చెప్పేసి ఆలోచిస్తున్నారే కానీ ఆ ప్రజెంట్ ఎలా కండిషన్ని స్టేబుల్ చేసుకోవాలి అనేది అయితే ఎక్కువ థింక్ చేయట్లేదు. అదే ఇక్కడ బ్లాకేజ్ లాగా అయితే కనిపిస్తుంది. అఫ్కోర్స్ మీరు హర్ట్ అయ్యారు కాబట్టి మీరు ఆలోచించలేకపోతున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో కొంతమందికి థర్డ్ పార్టీ ఉంది అని చెప్పేసి అనిపిస్తుంది. బట్ ఆ థర్డ్ పార్టీ కూడా ప్రామినెంట్గా ఫ్యామిలీ అయ్యి ఉండొచ్చు, లేకపోతే కెరీర్ కూడా అయ్యి ఉండొచ్చు, అంటే మనీ రిలేటెడ్ ఇష్యూస్, లేకపోతే క్యాస్ట్ ఇష్యూ అని చెప్పాను కదా, అది కూడా అయ్యి ఉండొచ్చు. సో థర్డ్ పార్టీ అయితే చూపిస్తుంది, బట్ పర్సన్ లాగా చూపించట్లేదు నాకు. ఫ్యామిలీ అయ్యి ఉండొచ్చు, కెరీర్ అయి ఉండొచ్చు, లేదు అంటే క్యాస్ట్ ఇష్యూస్ అయి ఉండొచ్చు, ఇలానే చూపిస్తుంది. Two of pentacles, okay, nine of wands, okay, nine of cups, ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటకిల్స్ వచ్చింది. సో మీరు ఇక్కడ చూస్తే టూ ఆఫ్ పెంటకిల్స్ నుంచి నైట్ ఆఫ్ పెంటకిల్స్, దాని తర్వాత కింగ్ ఆఫ్ పెంటకిల్స్. మీరు మాత్రం డెఫినెట్గా మీ కెరీర్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు ప్రజెంట్ అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ నైట్ ఆఫ్ పెంటకిల్స్ ఒకటే కాదు, సిక్స్ ఆఫ్ పెంటకిల్స్ కూడా వచ్చింది. సో డెఫినెట్గా మీ ఎనర్జీస్ ప్రజెంట్ ఎలా ఉన్నాయి అంటే ఎమోషనల్స్కి ఎమోషన్స్కి ఎక్కువ వాల్యూ ఇవ్వకుండా మీ కెరీర్ మీద మీ మీద ఫోకస్ చేస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. And not only that, work related అని చెప్పాను కదా, మీరు మీ కెరీర్ని బిల్డ్ చేసుకుంటున్నారు అని చెప్పేసి. సో నాకు ఇక్కడ సేమ్ అదే ఎనర్జీనే వచ్చింది. మీరు డెఫినెట్గా మీ కెరీర్ మీద వర్క్ చేస్తున్నారు, బట్ కాకపోతే ఏంటంటే హెల్త్ని పట్టించుకోవట్లేదంట. సో కొంచెం హెల్త్ కేర్ తీసుకోండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. సో డెఫినెట్లీ మీరు ఏమంటారు మేనిఫెస్ట్ చేస్తున్నారు దేన్నో, మీ కనెక్షన్ అన్న కావచ్చు, కొంతమంది కనెక్షన్ని మేనిఫెస్ట్ చేస్తుండొచ్చు, కొంతమంది స్టెబిలిటీ, ఫినాన్షియల్ స్టెబిలిటీని కానీ కెరీ కెరీర్ని కానీ, కొంతమంది జాబ్ ఇలా బిజినెస్ చేయాలనుకుంటున్న వాళ్ళు బిజినెస్ కానీ, సో ఇది మేనిఫెస్ట్ చేస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో డెఫినెట్లీ మీ పర్సన్ని కొంతమంది మేనిఫెస్ట్ చేస్తున్నారు, కొంతమంది ఏంటంటే చెప్పాను కదా మూవ్ ఆన్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు, వాళ్ళు వేరే కెరీర్ మీద ఫోకస్ షిఫ్ట్ చేయడం ఇలాంటివి చేస్తున్నారని చెప్పి. సో కొంతమంది ఏంటంటే కెరీర్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, కొంతమంది మీ పర్సన్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో మీరు ఏం మేనిఫెస్ట్ చేస్తున్నారు అనేది మీకు తెలుసు కదా, సో మీరే చూసుకోండి మీరు ఏం చేస్తున్నారు అనేది అయితే. Magician, wow, eight of cups, three of cups, bottom of the deck four of wands. So డెఫినెట్గా మీ కనెక్షన్లో అవుట్కమ్ అయితే ఫోర్ ఆఫ్ వాండ్స్ అనేది చూపిస్తుంది. సెలబ్రేషన్, మీ కనెక్షన్లో సెలబ్రేషన్ అయితే ఉంటుంది అనేది అయితే చూపిస్తుంది. సో ఎవరైనా మ్యారేజ్ చేసుకోవడానికి పాసిబిలిటీస్ ఉన్న వాళ్ళకి మ్యారేజ్ చూపిస్తుంది. లేదు అంటే మీ పర్సన్ నుండి ఒక కమిట్మెంట్ వస్తుంది అని చూపిస్తుంది. ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయలేదు అని చెప్పాను కదా ఇన్ని రోజులు, సో ఫ్యామిలీ యాక్సెప్ట్ చేసి మీ పర్సన్కి మీకు మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి కూడా చూపిస్తుంది. సో నాకు ఇక్కడైతే పాజిటివ్గానే చూపిస్తుంది మీ రిలేషన్లో. అండ్ ఇక్కడ చూస్తే మీరు త్రీ ఆఫ్ కప్స్ చూడండి, త్రీ ఆఫ్ కప్స్ కూడా సోషలైజింగ్, సో అందరితో కలిసి పార్టీ చేసుకోవడం, ఎంజాయ్ చేసుకోవడం. సో ఇది కూడా సేమ్ సెలబ్రేషన్ కార్డే కదా, four of wands. Maybe in future మీ పర్సన్కి మీకు సెట్ అవ్వచ్చు. ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్ తోటి ఏంటి అని అంటే కొంతమంది మూవ్ ఆన్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు కదా. సో చెప్పాను కదా, కొంతమంది మీ పర్సన్ తోటి అవ్వచ్చు, కొంతమంది మూవ్ ఆన్ అవ్వాలి అని చెప్పేసి డిసైడ్ అయ్యారనుకోండి, వాళ్ళు ఈ సిచ్యువేషన్ నుంచి మూవ్ ఆన్ అవుతారు అని చెప్పేసి కూడా చూపిస్తుంది. అంటే ఇది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది, మీకు ఈ కనెక్షన్ కావాలా వద్దా అనేది మీరు డిసైడ్ చేసుకోవచ్చు. మీరే ఎందుకు డిసైడ్ చేసుకోవచ్చు అని అంటున్నానంటే ఆ పవర్ మీ చేతుల్లో ఉంది, మెజిషియన్ వచ్చింది అవుట్కమ్గా. సో మీరు కావాలి అనుకుంటే ఈ కనెక్షన్ మీకు వస్తుంది, లేదు మూవ్ ఆన్ అవ్వాలి అని అనుకుంటే మీరు మూవ్ ఆన్ అవ్వచ్చు. మూవ్ ఆన్ అయ్యి వేరే పర్సన్ తోటి మీ కనెక్ మీరు కెరీర్ మీద ఫోకస్ చేయడము, ఫ్యూచర్లో వేరే పర్సన్ తోటి కనెక్షన్ బిల్డ్ చేసుకోవడం, ఇలాంటివి. ఇది ఏంటి అంటే డెసిషన్ మీ చేతిలో ఉంది. ఇక్కడ నాకు క్లియర్గా కనిపిస్తుంది యూనివర్సు మీ మీదనే వదిలేసింది డెసిషన్. అంటే మీరేం కోరుకుంటే జరుగుతుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఏది కోరుకుంటే అది జరుగుతుంది కదా అని చెప్పేసి నెగిటివ్గా ఆలోచించకండి, మంచిగా ఆలోచించి మీకు ఏది కరెక్ట్ డెసిషన్ అని అనిపిస్తే ఆ డెసిషన్ తీసుకోండి. ఓకే, సో చూద్దాము మీ పర్సన్ నుంచి మీకు ఎలాంటి లవ్ మెసేజెస్ ఉన్నాయి అనేదైతే. ఓ ఆల్రెడీ పడ్డాయి. ఓకే, వన్ సెకండ్, ఇవి కింద పడ్డాయి కాబట్టి నేను ఇవి తీసుకుంటున్నాను. సో Unexpected outcomes, things didn't go the way I planned. So me పర్సన్ ఏదో ప్లాన్ చేశారంట, ఇలా అవ్వాలి అలా అవ్వాలి అని చెప్పేసి మీ కనెక్షన్లో అండ్ వాళ్ళ లైఫ్లో, ఓవరాల్ లైఫ్లో అలా అవ్వలేదు అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. అంటే లైక్ మేబీ మీ కనెక్షన్లో డిస్టర్బెన్సెస్ ఎక్స్పెక్ట్ చేసి ఉండకపోవచ్చు. Soul tie, I always feel connected to you. So definitely మీ పర్సన్కి మీకు ఏదో తెలియని కనెక్షన్ ఉంది అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు మీ person. Gosh sorry gossip, I'm afraid of what other people will think. చెప్పాను కదా ఇందాక, మేబీ ఏమంటారు క్యాస్ట్ ఇష్యూస్ ఉండిండొచ్చు, వేరే వాళ్ళు ఏమనుకుంటారు సొసైటీ అనమాట. సో అలాంటి ఎనర్జీ కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది. సో డెఫినెట్గా మీ పర్సన్ ఫీల్ అవుతారు వేరే వాళ్ళు మీ గురించి నెగిటివ్గా అనుకుంటే అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. Okay, third party third party energy ఇప్పుడు వచ్చింది ప్రామినెంట్గా. చెప్పాను కదా ఇక్కడ త్రీ ఆఫ్ సోర్స్ తోటి థర్డ్ పార్టీ అయితే చూపిస్తుంది అని చెప్పేసి, బట్ అది పర్సనా ఫ్యామిలీయా అనేది మీ సిచ్యువేషన్ని బట్టి మీరు అనలైజ్ చేసుకోండి. There were other things to things that got in the way of us being together. So మీ ఇద్దరు కలవడానికి మధ్యలో ఎవరో డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తున్నారు అనేది అయితే, అంటే లైక్ మీ ఇద్దరు కలవడానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి ఈ కలవకపోవడానికి అన్నట్టయితే మీ పర్సన్ చెప్తున్నారు. Unfinished business, we still have things to resolve and discuss. So ఇప్పటికీ కూడా మీ ఇద్దరి కనెక్షన్లో ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవచ్చు, మాట్లాడు అని చెప్పేసి పర్సన్ చెప్తున్నారు మీకు. Detachment, I had to let this go so I could clear my mind. So ఈ డిటాచ్మెంట్ ఎనర్జీ మీ ఎనర్జీలో కనిపిస్తుంది, కొంతమందికి నిండొచ్చు, లేదంటే కొంతమందికి పాస్ట్ ఎనర్జీలో నుంచి బయటికి రావడానికి అయి నిండొచ్చు. Day dreaming, I'm always longing for you. So me పర్సన్ day dream అయితే చేస్తున్నారు మీకోసం అనేది అయితే ఇక్కడ నాకు చూపిస్తుంది. Secrets, I haven't told you everything. So చెప్పాను కదా అబద్ధాలు చెప్పి నిండొచ్చు అని చెప్పి, సో ఇలా ఇవే అనమాట సీక్రెట్స్ దాచిపెట్టిండొచ్చు మీ person. Soul contract, the lessons I learn from us will never be forgotten. So మీ ఇద్దరి కనెక్షన్లో యూనివర్స్ నేర్పించిన లెసన్స్ని ఆ పర్సన్ మర్చిపోలేరు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. Chaser, I don't want to chase anymore. So definitely ఇదైతే మీ ఎనర్జీలో చూపిస్తుంది. మీరు ఎన్ని రోజులు ప్రీవియస్గా మీ పర్సన్కి ఎక్కువ వాల్యూ ఇచ్చి ఉంటే ఇప్పుడు మీరు ఇవ్వట్లేదు అని చెప్పేసి ఇక్కడ నాకు చూపిస్తుంది. Reminiscing, I miss our inside jokes. So పాస్ట్లో మేబీ మీరు మంచిగా జోక్స్ వేసుకుంటూ ఉండిండొచ్చు ఒకరికొకరు. సో ఆ జోక్స్ అనేవి మిస్ అవుతున్నారు అని చెప్పి మీ పర్సన్ చెప్తున్నారు. Conversation, I want to call you and hear your voice. చెప్పాను కదా కొంతమందికి వీడియో చూస్తున్నప్పుడు కూడా కాల్ కానీ మెసేజ్ కానీ మీ పర్సన్ నుండి రావచ్చు అని చెప్పి. సో మీ పర్సన్ డెఫినెట్గా మీకు కాల్ చేయాలి అని అనుకుంటున్నారు, మీ వాయిస్ వినడానికి ఆ పర్సన్ చాలా చాలా క్యూరియస్గా ఉన్నారనమాట.
Bottom of the deck చూడండి, damage, we are both hurting from this. So ఇద్దరు చాలా హర్ట్ అయ్యారు అని చెప్పేసి చూపిస్తున్నారు ఇక్కడ, అంటే లైక్ మీ పర్సన్ చెప్తున్నారు. Absence, I feel like a part of me is missing without you. మీరు లేని లోటు ఈ పర్సన్కి తెలుస్తుంది. Ego, I let my pride get in the way of our connection. Reunion, we will always come back to each other. So ఇది ప్రామినెంట్ ఎనర్జీగా నాకు ఇక్కడ చూపిస్తుంది రీయూనియన్ ఎనర్జీ. సో డెఫినెట్గా మీ పర్సన్ మీరు మీకు రీయూనియన్ ఉంది అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. ఇందాక చెప్పాను కదా సోల్ టై అంటే లైక్ సోల్ టై ఏంటి అని అంటే ఇన్విజిబుల్ కనెక్షన్ అనేది మీ ఇద్దరికి సోల్స్కి ఉంది అని చెప్పేసి పర్సన్ ఫీల్ అవుతున్నారు. సో డెఫినెట్గా ఈ సోల్ కాంటాక్ట్ ఇంకా ఉంది మీ ఇద్దరికి అని చెప్పి పర్సన్ అనుకుంటున్నారు. అందుకే రీయూనియన్ ఉంటుంది అని చెప్పేసి కూడా ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనమాట. అంటే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇన్ the sense ఇప్పుడు కాకపోయినా కొన్ని రోజుల తర్వాత అయినా కూడా మీ కనెక్షన్ మంచిగా అవుతుంది, మీ ఇద్దరికి రీయూనియన్ అవుతుంది అని చెప్పేసి పర్సన్ ఫీల్ అవుతున్నారు అనమాట. సో ఇది ఈరోజు రీడింగ్. సో మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా గైడెన్స్ దొరుకుతుంది. సో that వాళ్ళు కూడా డెసిషన్ తీసుకోవడానికి ఎలా ఉండాలి ఏంటి అని తీసుకోవడానికి యూజ్ అవుతుంది. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. So already videos చూస్తున్న వాళ్ళకందరికీ thank you so much. And వీడియోని లైక్ చేయండి, ఈ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ కింద మీకు రెజొనేట్ అయ్యిందా లేదా, ఈ మెసేజెస్ ఎంతవరకు రెజొనేట్ అయ్యాయి అనేది అయితే కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి. కమెంట్ ఎందుకు చేయమని అడుగుతున్నాను అంటే ఆ కమెంట్స్ వేరే వాళ్ళు మీరు పాజిటివ్గా కమెంట్ పెట్టారనుకోండి, వేరే వాళ్ళు ఆ పాజిటివ్ కమెంట్ని చదివితే వాళ్ళకు కూడా పాజిటివిటీ వస్తుందన్నమాట వాళ్ళ లైఫ్లో. అందుకే కమెంట్ చేయండి అని చెప్పేసి డెఫినెట్గా చెప్తున్నాను. So thank you.